మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీ తోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి ఆ దేవదేవుడు శ్రీ లక్ష్మీ స్వామి దైవ క్షేత్రం వైకుంఠ సందర్భంగా వైకుంఠ ద్వారాన్ని మన ఆగమ శాస్త్ర ప్రకారము వేద పండితులతోని ఉదయం మూడు గంటలకు శ్రీ లక్ష్మీశ్వర స్వామి అభిషేకం మొదలుపెట్టి అభిషేకం పూర్తయిన వెంటనే ఇక్కడ ఉత్సవ విగ్రహాలకు పూజలు పూర్తి చేసుకుని వైకుంఠ ద్వారం ద్వారా జిల్లా మంత్రిగా సోషల్ మినిస్టర్ గా ఈ ప్రాంత ప్రజల యొక్క అభిమానంతో శ్రీ లక్ష్మీ స్వామి ఆశీర్వస్తో శాస్త్ర సభ ఎన్నికై మంత్రిగా అధికార పరంగా స్వామివారి యొక్క వైకుంఠ ఏకాదశి కార్యక్రమంలో పాల్గొనడం పునర్జన్మ సుకృతంగా భావిస్తున్నాయి ఎందుకంటే ఇంత గొప్పగా ఆ దేవదేవుడి యొక్క ఆ నరసింహ స్వామి యొక్క వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వారం ద్వారా వారి స్వామివారి దర్శనం చేసుకుని మరి యొక్క ఇక్కడ లక్షలాది మంది దేశంలో ప్రజలు ఈ యొక్క స్వామివారి భక్తులు ఇంత గొప్పగా వేద పండితులు గాని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అదే విధంగా ఈవో గారు కానీ భక్తులకు ఇక్కడ అసౌకర్యం జరగకుండా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది దీనికి అన్ని విధాల సహకరించినట్లు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు గౌరవ ఎండోమెంట్ శాఖ మాత్రులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు రాబోయే గోదావరి పుష్కరాలలో కూడా మన పెద్ద ఎత్తున ఈ ప్రాంతం అంతా కూడా శ్రీ లక్ష్మీ స్వామి దైవక్షేత్రంలో ఉన్నటువంటి దేవాలయాలని పునర్నిర్మాణం గాని ఈ ప్రాంతం అంతా మాస్టర్ ప్లాన్ తోని గొప్పగా అన్ని విధాలు కోట్లాది రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి తీసుకొచ్చి చేసే విధంగా ఒక మాస్టర్ ప్లాన్ తో ముందుకెళ్తా ఉన్న విషయాన్ని ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఆరు గ్యారంటీ పథకాలలో పట నాలుగు గ్యారంటీ పథకాలు అమలు చేసినారు ఇంకా రెండు గ్యారంటీ పథకాలు అమలు చేసే శక్తి ఆ స్వామివారు ఆ అమ్మవారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వానికి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏదైతే ఆర్థికంగా ఉన్న భారాన్ని తగ్గిచ్చే విధంగా దేవుడు అన్ని విధాలు కూడా ప్రభుత్వాన్ని సహకరించాలే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని మంచిగా పరిపాలించి అన్ని వర్గాల ప్రజలకు పేద వర్గానికి అదే విధంగా రైతులకు అన్ని వర్గాల ప్రజలను చల్లగా చూసే విధంగా దేవుడు చల్లగా చూడాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి యొక్క పాలన ఇరవై సంవత్సరాలు ప్రజలు అందించే విధంగా ఆ శ్రీ లక్ష్మణ స్వామి ఆశీస్సులు గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి పెద్దలు కీర్తిశేషులు పెద్దలు రత్నాకర్ రావు గారు తర్వాత ఈ ప్రాంతానికి శాసనసభుడిగా చేసే అవకాశం ధర్మపురి ప్రజలు ఇవ్వడం అనేది నా అదృష్టంగా భావిస్తూ మరొకసారి మా ప్రాంత ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు Daniel... Altim.